డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో సిఆర్సీ ఫంక్షన్ హాల్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి శాసనమండలి ప్రతిపక్ష నేత, ఉభయ గోదావరి జిల్లాల regional coordinator Botsa Satyanarayana, doctor BR Ambedkar Konaseema జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి హాజరయ్యారు. అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముఖ్య నేతలు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజావైద్యం మరి ప్రైవేట్ పరం పోయి ఎంత ప్రజల ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచన కోరుతున్నాను. వైద్యం చదువుకోవాలంటే ప్రభుత్వ కళాశాలలు అయితే ప్రభుత్వం నిర్దేశించే ఫీజుకి లేదు వారికి ఇవ్వాల్సిన మనకి వాళ్ళ కాంపిటీషన్ సెలక్షన్లో సెలెక్ట్ అయితే వారు ఉచితంగా ఫ్రీగా చదువుకునే ప్రధానం వచ్చి వాళ్ళ నిర్ణయాన్ని తెచ్చుకుంటున్న ఆలోచనతో ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో వారు ఏదైతే మరి ఎందుకు ఇవాళ ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే వాళ్ళ స్వార్థం కోసం, సొంత కోసం ఈ ప్రజా ఆరోగ్యాన్ని ఇవాళ మంటగలిపే పరిస్థితి వచ్చేస్తుంది. ఈ 18 నెలల కాలంలో ఏ సంతకాల మధ్య సంబంధించి ఇప్పటికే పార్టీ వచ్చి మరి తేదీని కూడా ఖరారు చేసింది. 10వ తేదీ నాటికి 10వ తారీఖు ఈ ప్రభుత్వం మరి శాఖ ఏం చేస్తారని అడుగుతున్నా. అట్టహాసంగా చెప్తారు. గత 5 సంవత్సరాలు మేము చేసాం. ఇవాళ రైతు భరోసా కేంద్రాలు పెట్టాం. రైతు కావాల్సిన ఎరువుని, రైతు కావాల్సిన విత్తనాన్ని, రైతు పండించే పంటని అక్కడ ద్వారా.